విడిపూలు, రేఖా జ్యోతి గారి కథానిక. విడిపోయే ముందు ఒకసారి కలవాలనుకున్నాక వాక్యం మరోసారి మరోసారి చదివి చూసుకుంటే పెదాల మీద ఒక విరాగి నవ్వు. సరేలే. విడిపోయే ముందు ఒకసారి కలవాలనుకున్నాక వద్దనుకుంటూనే ఆగలేక సింహాచలపు సంపెంగలు పట్టుకొచ్చాను దోసిల నిండా. నీకివ్వబోతే ఉలిక్కిపడి వెనక్కి జరిగావు వద్దు అని. జాలేసింది పూల మీద. అటు జనం ఇటు జనం అనుకున్న చోటుకి నాకంటే ముందే వచ్చావు. నీ వైపుకు రోడ్డు దాటుతుంటే గాబరాగా ఎదురొచ్చావు. అలవాటుగా చాచిన నీ చేతికి, అదాటుగా అందుకున్న నా చేతికి తెలియదు ఇవాళ మనం విడిపోయేందుకు కలుస్తున్నామని. బహుశా మనకు కూడా పూర్తిగా తెలియదేమో. పలకరింపులు పరామర్శల తర్వాత అంతా పరిచిత అపరిచితమే. నువ్వు చెప్పే వరకు తెలియదు, చెప్పాక కూడా నమ్మలేదు. బేఫికర్గా నేను నీ వైపు నడుస్తున్న వంతెన విరిగిపోయి ఉందని. You said it's broken already. నా వేడుకోళ్ళు మూగదీపాలు, నా అర్జీలన్నీ మధ్యాహ్నపు మల్లెలు ముడుచుకుని వేలాడుతూ ఈ సాయంత్రానికి ఏమీ మిగల్లేదు. అవిగో నీ తీర్పులు చంద్రకాంతాలు పోటీపడి విచ్చుకుంటున్నాయి ఒకటి వెనుక ఒకటిగా. తలవని వాటన్నింటికీ తలూపేందుకేగా వచ్చాను. సరే, అలాగే, నీ ఇష్టం, విడిపోదాం. కానీ ఇవాళ కొత్త కథ ఏదైనా చెప్పు ఈ మలుపు చివరి వరకు. దారి చివరకు వచ్చాక, కథ కంచికి వెళ్ళిందని తెలిసాక ఎందుకో ముఖాన అతికించుకున్న నా మొహమాటపు నవ్వు పొగిలి పగిలి దుఃఖంగా విస్తరిస్తోంది లోలోపల. గొంతు పట్టుకుంది. నువ్విచ్చిన నీళ్ల సీసా చాలదు, ఏదైనా నదిని సాయం అడగాలి. చెప్పలేని చేదు. నువ్వు తిరిగి తిరిగి జీవితంలోకి తెచ్చిన తీపి మొత్తం చిన్నబోయేంత చేదు. సరే, మరైతే ఉంటాను. అదే వెళ్తాను, వెళ్తున్నాను, కంగారు పడకు. ఇప్పుడేగా దారం సన్నగిల్లి విడిపూలు రాలడం మొదలైంది.